శ్మశాన స్థలాన్ని వదలని అక్రమార్కులు. HOPE TV NEWS, కలసపాడు మండలంలోని గంగాయపల్లె శ్మశాన వాటిక కబ్జాకు గురైంది. వారిపై వెంటనే చర్యలు తీసుకుని శిక్షించాలని టీడీపీ తెలుగుదేశం పార్టీ నాయకులు పాములేటి కుమారులు చెన్నయ్య, చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. వారు ఎంఆర్ఓ మధురవాణికి వినతిపత్రం సమర్పించారు. అనంతరం పోలీసులు, రెవెన్యూ సిబ్బంది శ్మశాన వాటికను పరిశీలించి శ్మశాన స్థలాన్నే కాకుండా గ్రామంలో ఉన్న ఇతర భూ సమస్యలపై వెంటనే చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ మధురవాణి హామీ ఇచ్చారు.
ఎస్ఐ కాదులే పని చేసేది. ఏం పని చేసినా
ఎందుకెళ్ళే?
వాళ్ళకి అప్పుడే తెలిసిపోయి ఉంటుంది ఎప్పుడో, ఇంతసేపు ఉంటుంది. ఈ మధ్య కుర్చీలు పరిచయలు ఎన్ని వల్ల.
ఏమంది అంకమంది.
తిత్తాడు తిత్తాడు తిత్తాడు. ఇల్లంది వాళ్ళు నింటే సరిపోదు జనాలు ఎగస్ట్రా.
హలో
ఏం పని చేస్తారు మీరు? ఏం పని చేస్తారు ఉంటారు?
ఈరోజు అర్జీ ఇచ్చినట్టు రేపు వచ్చినట్టు చూడు. వెనకాల ఆటో వస్తుంది.
ప్రస్తుతం మనము గంగాయపల్లె ఎస్టీ కాలనీలో ఉన్నాము. సో ఇక్కడ దగ్గర దగ్గర ఒక 20 కుటుంబాలు ఉన్నాయి. 20 కుటుంబాలు కూడా గత 10 సంవత్సరాల నుంచి గంగాయపల్లె గ్రామాన్ని నమ్ముకొని ఇక్కడే ఉన్నారు. సో వీళ్ళకి కనీసం ఉండడానికి స్థలం లేదు, అంటే ఇల్లు లేవు. అదేవిధంగా ఏదో చిన్న పూరి గుడిసెలు వేసుకొని ఉన్నారు. వీళ్ళకి తాగునీటి సమస్య ఉంది, అదేవిధంగా కరెంటు సమస్య కూడా ఉంది. సో వీళ్ళకు దయచేసి నేను అధికారులను మనవి చేసుకునేది ఒకటే, వీళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇప్పించి బిల్డింగ్స్ ఏదైనా ఇల్లు శాంక్షన్ చేసి కరెంటు కానీ తాగునీటి సమస్య క్లియర్ చేస్తే సో ఊరికి కూడా డెవలప్మెంట్ చేయడానికి చాలా ఆస్కారం ఉంది. సో వీళ్ళు దయచేసి అధికారులను ఒకటే కోరుతున్నా, వీళ్ళందరినీ మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళకి కనీస అవసరాలు కూడా లేవు. ఈ అవసరాలు తీర్చవలసిందిగా మనవి చేసుకుంటున్నాము.
ఆయన్ని అడిగిస్తాడు.
ఆయన గుర్తొచ్చిన కాడికి చెప్పండి.
అప్పుడంతా అప్పుడంతా ఆక్రమించింది అంతే.
మొత్తం నేను రెండు బోర్లు
అప్పుడంతా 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 దద్దుకుంటా
ఆ గట్టి ఈ గట్టిగా వస్తుంది ఫస్ట్. వాళ్ళ కొద్దిగా వాళ్ళు కావాలని ఉండే. గేట్ కానీ రాండి, రాని గేట్ వెళ్తాను రండి, జనాలు రండి, రండి.
తెలుగులో వాయిస్ రికార్డ్ చేసి రైటింగ్
ఇది గంగాయపల్లె శ్మశాన వాటిక.
వాయిస్ రికార్డ్ చేశాను.
ఇక్కడ గత 10 సంవత్సరముల నుండి రెడ్డిపల్లె గ్రామానికి చెందిన పుల్లయ్య శ్మశాన స్థలాన్ని ఆక్రమించుకొని దాన్ని వ్యవసాయ భూమిగా మార్చుకొనడం చాలా దుర్భరమైన పరిస్థితి అని గంగాయపల్లె గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ విషయంపై నేడు జరిగిన రెవెన్యూ సదస్సులో భాగంగా తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. అయినా ఇంతవరకు కూడా మరి 10 సంవత్సరముల నుండి మా గ్రామం నుండి అర్జీలు ఇస్తూనే ఉన్నాం. మరి వాటికి ఇంతవరకు పరిష్కారం లేదని గ్రామ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ముట్టే పాములేటి కుమారులు మరియు గంగాయపల్లె తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా మరి ఇటు పోలీసు వారికి, రెవెన్యూ సిబ్బంది వారికి విన్నవించుకోవడం జరిగింది. ఉన్నతాధికారులు తక్షణమే దీనిపై చర్య తీసుకొని మరి ఈ శ్మశాన స్థలాన్ని మాకు అప్పగించవలసిందిగా కోరుతున్నాము.